మాట్లాడతాం. ఈరోజు
ఒక్క నిమిషం ఉండు, నా వాయిస్ వినపడుతుంది.
ఈరోజు తాడపత్రి సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో, తాడపత్రి టౌన్ సమితి ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏంటికంటే, తాడపత్రి ప్రాంతంలో ఇసుక గురించి కమ్యూనిస్టు పార్టీగా మేము కూడా స్టేట్మెంట్లు ఇచ్చాం, ధర్నాలు చేశాం. ఎందుకంటే పెన్నా నది ఆ నందలపాడు నుండి ఈ సద్దలదిన్నె ఆలూరు వరకు ఎక్కడ గుంతలు పెట్టకూడదని గతంలో మేము కూడా ధర్నాలు చేసినాం, ప్రెస్ మీట్లు పెట్టినాం, అన్నీ చేసాం. కాకపోతే ఏమంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫ్రీ ఇసుక అని చెప్పి ఒక వాగ్దానం చేయడం జరిగింది, మా గవర్నమెంట్ వస్తే ఫ్రీ ఇసుక ఇస్తామని. కానీ భవన కార్మికులకు ఇసుక లేక కొన్నాళ్ళు ఇబ్బంది పడినారు. ఇప్పుడు ఇక్కడ ఏటూరు, కొండాపురం, ఇక్కడ బెద్దూరు దగ్గర ప్రజలకు ఇబ్బంది లేకోకుండా ఊర్లో లేని సాట ఒక ఇసుక రీచులు పెట్టడం జరిగింది. ఆ ఇసుక వల్ల ఎంతోమందికి ఉపాధి ఉంది. భవన కార్మికులకైతేనేమి, మరి చాలామంది కూలి పని చేసుకునే వాళ్ళకైతేనేమి, వీళ్ళందరూ కూడా ఉపాధి కలుగుతూ ఉంది. కానీ తాడపత్రి విషయానికి వస్తే మన చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ వర్గం ఎక్కడ పడితే అక్కడ టిప్పర్లు ఆపడం, దౌర్జన్యంగా టిప్పర్లకు గాలి తీయడం, మరి స్టేషన్లకు కాడ పట్టేయడం, లేదంటే వాళ్ళ వర్కులు ఉంటే వర్కుల దగ్గర ఆ ఇసుక నిడిపించుకోవడం. ఈ మా ఊరి మీద రాకూడదని ఇక్కడ అక్కడ బనగానపల్లె ఎమ్మెల్యే మినిస్టర్ గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు తాడపత్రిలో మా బనగానపల్లె ఏరియా బండ్లు తాడపత్రిలో రానికుంటే తాడపత్రి ప్రాంతానికి చెందిన బండ్లు మేము రానికూడదని, మరి ఇక్కడ రీచ్లు కూడా దేవుడు ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మీరు మేమేం పోస్తాము, మీరు ఇబ్బందులు పడతారని చెప్పి టిప్పర్ ఓనర్లకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, నిన్న జరిగింది రాయల్టీ బిల్లులు ఇస్తా అన్నారు. రాయల్టీ బిల్లులు డబ్బులు కట్టి ప్రభుత్వానికి టన్నేజ్ ప్రకారము ఇసుక వేసుకొని పోతున్నారు. నిన్న అనంతపురం వాళ్ళవి కూడా వాళ్ళు పాపం చాలా బాధాకరం. ఇక్కడ సాయిబాబా గుడి, ఎల్లూరు రోడ్లో సాయిబాబా గుడి దగ్గర ఆ టిప్పర్లు నిడిపించుకోవడం జరిగింది. ఒక వ్యక్తికి ఫోన్ చేశాం, అయ్యా వాళ్ళకి బిల్లులు ఉన్నాయి కదా, మీరు ఏంటి కాపుతున్నారు అని చెప్పి, లేదు రవీంద్రతో మాట్లాడని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
మరి రెవెన్యూకు ఏం అధికారం ఉంది? జేసీ చైర్మన్ గారికి ఆయనకు ఏం అధికారం ఉంది? మా ఊరి మీద రాకూడదు టిప్పర్లన్నీకి. మేము ఒకటే ఖండిస్తూ ఉన్నాం. ట్యాక్సులు ఎన్ని కట్టించుకుంటామన్నారు, రోడ్డు ట్యాక్సులు ఇవన్నీ ప్రభుత్వానికి టిప్పర్ ఓనర్లు కట్టి తిప్పుతా ఉన్నారు. ఇది ఏమంటారంటే ఒక గుండాయిజం, రౌడీజం అంటారు. చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు. ప్రజలు మంచి తీర్పునిచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారికి మంచి మెజారిటీ ప్రజలు ఇచ్చారు. జేసీ కుటుంబం ఉంటే ఊరు అభివృద్ధిలోకి వస్తుందని, ఊరి అభివృద్ధిలోకి వస్తే మేము కూడా అనుకున్నాం చైర్మన్ గారు తాడపత్రిలో మంచి అభివృద్ధి చేస్తాడు అని చెప్పి మేము కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు బట్టి ఈ చేయడం వల్ల చాలా చెడ్డ పేరు వస్తుంది. మేము ఒకటే చెప్తామున్నాం, అన్నా ప్రభాకర్ రెడ్డి అన్న గారు, దయచేసి ఇలాంటివి ఎక్కడ పడితే అక్కడ ఒకవేళ పెన్నా నదిలో ఇసుక ముంచుతా అంటే ఆపండి, మేము కూడా వస్తాం కమ్యూనిస్ట్ పార్టీలుగా. కానీ రాయల్టీ బిల్లులతో పోయే బండ్లు కూడా ఆపడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఒకటి, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టినారో గత గవర్నమెంట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ స్థానికంగా పెద్దారెడ్డి గారు కానీ, పద్ధతుల మీద మీరు ప్రతీకారాలు చేసుకోవాలా కానీ ప్రజల మీదకి పోవడం ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. చాలామంది నెలొచ్చేలకల్లా కంతులు కట్టాల టిప్పర్లు పెట్టుకుంటోళ్ళు దొంగిసుకపోతా అంటే ఆపండి, కానీ రైతాలుగా బిల్లులతో పోయే బండ్లను ఆపద్దండి. దయచేసి, చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం.